ఏంది అంటే ఒక ప్రధానమైన ఎపిసోడ్ జరుగుతుంది. ఇగో కవితక్క రంగంలోకి దిగింది. ఏంది, బీసీలు అంటే బీజేపీకి లెక్కలేదా? కుల గణనపై వైఖరేంటో చెప్పాలి, కమలనాథులను డిమాండ్ చేసిన mlc kavitha. నేడు బీసీ కుల సంఘాలతో భేటీ, హాజరు కానున్న నలభైకి పైగా బీసీ సంఘాలు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలన్న డిమాండ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ ఇగో ఒక్కసారి బీసీ కులగణన అంశంలో బీఆర్ఎస్ పార్టీపై ఆ mlc Kalvakuntla kavitha ప్రశ్నల వర్షం కురిపించారు. ఆ పార్టీ వైఖరి ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన హామీలు, కామారెడ్డి డిక్లరేషన్ అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ ఎందుకు నిలదీయడం లేదని ప్రశ్నించారు. గురువారం రాష్ట్ర కుమ్మరి సంఘం నేతలతో mlc kavitha ఆ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆ కవిత మాట్లాడుతూ బీసీలంటే బీజేపీకి లెక్కలేదా అని అడిగారు. బీసీలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. కాంగ్రెస్ కులవృత్తులకు అన్ని విధాలుగా మద్దతు ఇచ్చారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కులవృత్తులను కుదేలు చేస్తుందన్నారు. ముఖ్యంగా బీసీల సంక్షేమాన్ని, అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది అంటే తొక్కిపడేస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కవిత విషయంలో తెలంగాణ ప్రాంత బిడ్డలు బాగా ఆలోచిస్తున్నారు. నేను చెప్తున్నా కదా, కవిత విషయంలో జరగబోయే విషయాలు నేను చాలా క్లారిటీగా చెప్తా. mlc kavitha బీసీల కోసం ఒక జెండా తీసుకున్నది. mlc kavitha మొన్నటి వరకు తెలంగాణకు సంబంధించిన తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా పాలాభిషేకం చేసింది తెలంగాణ భవన్కి వెళ్ళి. ఆ తర్వాత ఈరోజు బీసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేస్తున్నది. రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అయినా ఆశ్చర్యం లేదు. ఎందుకు అంటే ఆరు నెలలుగా అకారణంగా ఎలాంటి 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 నిజాలు లేకున్నా కూడా అకారణంగా భారతీయ జనతా పార్టీ కావాలని రాజకీయ కక్ష వేధింపులతో జైల్లో వేసిన తర్వాత ఒక తెలంగాణ ఆడబిడ్డ పూర్తి స్థాయిలో ఎన్ని ఇబ్బందులు పడ్డదో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. సో ఇలాంటి పరిస్థితులలో బీసీలు అంటే బీజేపీకి లెక్కలేదా అంటే నిజంగానే బీసీలు అని కాదు, అన్ని వర్గాలకు సంబంధించి బీజేపీకి లెక్కలేదు. కాంగ్రెస్ పార్టీది కూడా గదే పరిస్థితి. ఈరోజు వైఎస్ జగన్ రే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళి వచ్చి సీఎం అయిండు, revanth reddy జైలుకు వెళ్ళి సీఎం అయ్యి వచ్చిండు, నారా చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళి సీఎం అయిండు, మమతా బెనర్జీ జైలుకు వెళ్ళి సీఎం అయింది, కేజ్రీవాల్ కూడా జైలుకు వెళ్ళి వచ్చి సీఎం అయిండు, కేసీఆర్ కూడా జైలుకు వెళ్ళి సీఎం అయిండు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే అందరూ కూడా జైలుకు వెళ్ళి సీఎం అయిన నేతలే. ఇక దాంతో పాటుగా భవిష్యత్తులో మరి కవితకు సంబంధించి సోషల్ మీడియాలో తాను జైలు నుంచి విడుదలైనప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నెక్స్ట్ సీఎం అని కూడా సెర్చ్ చేసినప్పటికీ కూడా, ఎందుకంటే జైలుకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా సీఎంలు అవుతున్నారు. సో దాంట్లో భాగంగా కూడా mlc kavitha కూడా సీఎం అయినా ఆశ్చర్యం లేదంటూ కూడా రాజకీయ విశ్లేషకులు వాదిస్తున్నారు. ఎందుకంటే తాను మెల్లమెల్లగా కూడా మెల్లమెల్లగా కూడా తన పోరాటాన్ని కొనసాగిస్తున్నది. తాబేలులా నెమ్మదిగా వెళ్తున్నారు, కుందేలు లెక్క పరుగులు పెడతలేదు. దీని వెనుక భారీ వ్యూహం, భారీ ఎజెండా ఉండొచ్చు అంటూ కూడా రాజకీయ నిపుణులు కూడా చెప్తున్నారు. సో భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా రెండు వేల ఇరవై ఎనిమిది పీఠం మరి కవిత చేతికి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు అంటూ కూడా కొంతమంది రాజకీయ నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి కవిత జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత నెల రోజులు స్తబ్దంగా ఉన్నప్పటికీ కూడా తన వ్యూహాలకైతే పదును పెట్టింది. కానీ గచ్చ ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఏం చేయబోతుంది అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా ఆసక్తిగా మారిపోయిన పరిస్థితి. తన ఉద్యమం ఎలా ఉంటుంది, తన ఉధృ తన వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎలా ఉంటాయి. ఇప్పటికే రేవంత్ సర్కార్ను ఏంది అంటే మూసి విషయంలో అడ్డంగా దొరికించి ఆ ఇరుకున పెట్టిన పరిస్థితి కనబడుతుంది. కనీసం మూసి విషయంలో రేవంత్ సర్కార్ మాట్లాడాలన్నా లేదా ఏదన్నా చేయాలన్నా కూడా అడ్డంగా దొరకడంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయిన పరిస్థితి కనబడుతుంది. రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మీద ఇంకెన్ని పోరాటాలు చేస్తుంది, భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ రెండు జాతీయ పార్టీలను ఏకపారేస్తున్నది MLC Kavitha. So MLC Kavitha వ్యూహాలు అయితే బలంగా ఉండబోతున్నాయని మనకైతే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. సో ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా మీరు చూడొచ్చు. ఏంది, నిన్న సినీ ఇండస్ట్రీకి సంబంధించి.